హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సంక్రాంతి స్పెషల్ రవ్వ లడ్డూలు చూపించేస్తున్నానండి. ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో రవ్వ లడ్డూలు చేస్తే సూపర్గా, సాఫ్ట్గా, చాలా స్వీట్గా ఉంటాయి. అండ్ జనరల్గా రవ్వ లడ్డూలు తక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే రవ్వ లడ్డూలు కనీసం టెన్ డేస్ వరకు ఉంటాయి. సాఫ్ట్గా, మృదువుగా నోట్లో వేస్తే కరిగిపోతుంది. మన ట్రెడిషనల్ రెసిపీ నేనండి మీతో షేర్ చేసేస్తున్నాను. చాలా సింపుల్గా ఎవరైనా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా మృదువైన రవ్వ లడ్డూలని ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వ, ఒక కప్పు పంచదార, హాఫ్ కప్పు పాలు, జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, అలాగే టూ ఇలైచి,
హాఫ్ కప్పు కొబ్బరి కూరు. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని దీంట్లోని జీడిపప్పు, కిస్మిస్, బాదంని ఫ్రై చేసుకుని దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇదే ప్యాన్లో వన్ కప్ గోధుమ రవ్వని యాడ్ చేసుకుని మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. బొంబాయి రవ్వ వేయించేటప్పుడు సిమ్లోనే పెట్టి వేయించండి. టెన్ మినిట్స్ పాటు వేయించారంటే మంచి రుచిగా ఉంటుంది. సిమ్లోనే పెట్టి వేయించండి, లేదంటే మొత్తం మాడిపోతుంది. ఇంకొక స్టవ్ ఆన్ చేసుకుని పాలని హీట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని పంచదారని అయితే పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా గోధుమ రవ్వ ఫ్రై అయ్యేటప్పుడు మంచి సువాసన వస్తుంది. కొబ్బరి కూరని కూడా ఈ గోధుమ రవ్వలో యాడ్ చేసుకుని అది కూడా ఫ్రై అయ్యేంత వరకు గరిటెతో తిప్పుతూ ఫ్రై చేసేయండి. ఇలైచి పంచదార పౌడర్ చేసుకుని దీనిలో అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒక టెన్ మినిట్స్ పాటు మొత్తం కలిసేంత వరకు తిప్పుతూ ఉంచాలి. ఈ విధంగా మొత్తం కలిసిన తర్వాత కాచిన పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మొత్తం మిశ్రమం అంతా ఈవెన్గా కలుపుకుంటూ దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసిన జీడిపప్పు, కిస్మిస్, బాదాంని యాడ్ చేసుకుని ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే కొంచెం కొంచెం చేతిలోకి తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూలను అయితే చుట్టుకోవాలి. కొంచెం కానీ పౌడర్గా అనిపిస్తే మళ్ళీ కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా కుదిరింది. ఇంత టేస్టీ టేస్టీ లడ్డూలని మనం పది రోజులు ఎక్కడ దాస్తాం చెప్పండి. మా ఇంట్లో అయితే టూ డేస్కే కంప్లీట్ అయిపోయాయి. నేనైతే తక్కువ క్వాంటిటీతో చేశాను కదా, మరి మీరైతే ఎక్కువ క్వాంటిటీతో చేసుకోండి. మరి చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. త్వరగా తినేయండి. మళ్ళీ సంక్రాంతికి అయితే మళ్ళీ కొత్తగా ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే సంక్రాంతి చాలా డేస్ ఉంది కదా. మరి ఈలోపు మీరు ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇవైతే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా బాగా నచ్చేసాయి. ఎస్పెషల్లీ మా పిల్లలకైతే చాలా బాగా నచ్చేసాయి. పిల్లలు ఎప్పుడు హెల్తీగా ఉండాలంటే మన చేత్తో మనకి వచ్చిన వంటలు అయితే తప్పకుండా వాళ్ళకి కూడా టేస్ట్ చూపించాలి కదా ఫ్రెండ్స్. లేదంటే వాళ్ళు ఎప్పుడు జంక్ ఫుడ్స్, బిస్కెట్స్, చాక్లెట్స్, ఇంకా చిప్స్ అవే తింటూ ఉంటారు కదా. మనం చాలా ఓపిక తెచ్చుకొని పిల్లల కోసం అయినా సరే ఇలా ట్రై చేసి పెట్టాలి కదా ఫ్రెండ్స్. మరి ఇదైతే చాలా హెల్దీ పిల్లలకి. మంచి వంటకాలు మీ ముందుకి తీసుకొస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా రవ్వ లడ్డూలని చేసేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రవ్వ లడ్డూలని మీ సంక్రాంతి పిండి వంటల్లో భాగంగా చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends. Next వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ సింబల్ యాక్టివేషన్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching. Bye friends.